Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ లైఫ్లో రాబోతున్న మేజర్ షిఫ్ట్ ఏంటి? హార్ట్ బ్రేక్ చేయలేరండి. ఖచ్చితంగా పెట్టుబడి లాభాలను చూస్తారు. మీకు ఎకనామీని రావడం చూస్తారు. మీ హ్యాండ్కి మనీ వస్తుంది. అండ్ మీరు కొత్తగా ఏదైతే తీసుకుంటున్నారో, ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటిలో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ రావడం చూస్తారు. అండ్ మీకు మనీ రావడం చూస్తారు. At the same time and వెళ్ళిపోతున్న మీరు ఖర్చు పెడుతున్న దాని మీద కూడా మీరు ఏకాగ్రతను పెంచుతారండి. సో ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ పిసినారితనం చూపించరు, బట్ మీరు చేయాల్సిన దాంట్లో చేస్తారు. బట్ దాంట్లో ఏంటంటే ఇంకా కొంచెం రెడ్యూస్ చేయడానికి ట్రై చేస్తారు. హ్యాండ్లో మనీ ఉంచుకోవడానికి ట్రై చేస్తారు. సో ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో అది కొంచెం లిటిల్ బిట్ ఛాలెంజింగ్గా ఉంటుంది. బట్ మీరు ఈజీగా ఓవర్కమ్ చేసేయగలుగుతారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 222 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.